హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా పొలం కాడికి వచ్చినాం. చూడండి, దుక్కి దున్నించాం. దుక్కి దున్నిన తర్వాత పెసలు చల్లాం. మొక్కలు వచ్చాయో లేవో చూడడానికి వచ్చాం. మా సైడ్ అయితే వాటర్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. చూడండి, భూములు మొత్తం ఇలా ఎండిపోయి ఉంటాయి. వాటర్ అన్నది ఎక్కడ కనుచూపు మేరలో వాటర్ కనిపించదు. వర్షం దేవుడు దయ తలిస్తే మేము వేసుకున్న పంట మా చేతికి వస్తుంది, లేకపోతే ఇంక పోయినట్టే. అలా బాధపడటం తప్ప ఏమీ లేదు. చూడండి, భూములు ఎలా ఎండిపోయి మొత్తం చుట్టుపక్కల అన్నీ కూడా అలానే ఎండిపోయాయి. చూడండి, ఎక్కడ వాటర్ అన్నది ఉండదు. మొక్కలు అయితే వేసాం ఫ్రెండ్స్. చూడండి, చిన్న మొక్కలు వచ్చాయి. చూడండి, వచ్చినాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మొక్కలు అయితే వచ్చినాయి, కానీ వర్షం ఎక్కువ పడితే మొక్కలు పెరిగితేనే మాకు మళ్ళీ పంట చేతికి వస్తుంది, లేకపోతే పోయినట్టే. ఇదైతే మా పెసలు చల్లించాం ఫ్రెండ్స్. పెసరపప్పు ఉంటుంది కదా, అదే చల్లాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మొత్తానికి మేమైతే చేలోకి వచ్చినాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.